నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 31వ తారీఖు మే 5వ నెల 2025వ సంవత్సరం. ఈ నెల ఎండింగ్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. హుబ్లీ మార్కెట్ ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈరోజు శనివారం అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇది 2:30కైతే మనకు రేట్స్ అయితే రావడం జరిగింది. హుబ్లీలో అయితే ప్రజెంట్ వర్షం అయితే లేదు. ఈరోజు కొద్ది వాటికైతే డిమాండ్ ఉంది. వాటి రేట్ల గురించి కూడా తెలుసుకుందాం. ఎక్కువ శాతం అయితే ఈ వీడియోని అయితే ఫుల్ లెంత్ వీడియో చూసే అయితే అవకాశం చేసుకోండి. చాలామంది మళ్ళీ అడుగుతారనమాట. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఈరోజు డబ్బి లావు రకాల్లో చూసుకున్నట్లయితే డబ్బి బెస్ట్ బాగా ఒక మాదిరి ఉంటే గిన 16,000 నుంచి 18,000 వరకు నడిచినాయి. ఈరోజు 5,000 బస్తాలు అయితే టెండర్కి వేయడం జరిగింది మార్కెట్లోన. వాటిలో చాలామంది ఇచ్చినారు, చాలామంది వేయలేదు. బెస్ట్ వచ్చేసి 20 నుంచి 25,000 వరకు అడుగుతున్నారు. 25,000 వరకు, 22 మ్యాక్సిమం బెస్ట్. అంటే డీలక్స్ క్వాలిటీలు అని చెప్తాం కదా, కలరు సైజు కార్పెంట్ కలర్ ఉంటే ఈ రేట్స్ అనమాట. 20 నుంచి 25,000 వరకు అడుగుతున్నారు. మీరు క్వాలిటీని బట్టి రేట్స్ని బట్టి అమ్ముకోవచ్చు. ఇంకా కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈరోజు బెస్ట్ ఉంటే 10,000 నుంచి 15,000, డీలక్స్ క్వాలిటీలు 10 నుంచి 18,000 నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇంకా కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి 12,000 అయితే టాప్ నడిచినాయి. అంటే ఆ మధ్యలో మీరు 8,000, 7,000, 6,000, 5,000 వరకు కూడా నడచవచ్చు. అంటే 6,000 ఈరోజు మ్యాక్సిమం ప్రైస్ అనమాట. ఇక డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే 10,000 నుంచి స్టార్ట్ అయినాయి, 13,000 అట్లా టాపులు పోయినాయి ఈరోజు మీడియాలు. సెకండ్ చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు 12,000 అట్లా వ్యాపారాలు అయినాయి. డబ్బీ సెకండ్ వచ్చేసి 12 నుంచి 14,000 నడిచినాయి, మంచి క్వాలిటీలు అనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే 8,000 నుంచి స్టార్టింగ్ 15,000, 16,000 అడుగుతున్నారు. అంటే క్వాలిటీలు రావాలా. ఈరోజు అయితే 14,000 టాప్ పోయినాయి. 14 నుంచి 15,000 అనుకోండి, మ్యాక్సిమం 14.5 టెండర్ వేసినారు, 15,000కి అయితే ఇవ్వచ్చు ఈరోజు రైతులైతే గిన. ఇక 2043 కట్ మీడియాలు ఉంటాయి. అంటే మీడియాలు అంటే చిన్నగా ఉంటాయి. అవి వచ్చేసి 6 నుంచి 12,000 వరకు టాపులు వేసినారు. 6 నుంచి 12,000. మనకు సర్పన్ 102 13,000 టాపులు పోయినాయి. 6263 అయితే ఏం రాలేదు, ఎలైట్ 466 కూడా రాలేదు. ఇక 2043 కొన్ని మీడియాలు 6 నుంచి 8,000 అయితే టాపులు పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. 5531 చూసుకున్నట్లయితే 8,000 నుంచి 12,000 వరకు అడుగుతున్నారు. అంటే క్వాలిటీలు కావాలో, క్వాలిటీలు ఉంటే పెడతారు. ఈ రోజు అయితే 10,000 అట్లా పోయినాయి వ్యాపారాలు. క్వాలిటీలు వస్తే 10 నుంచి 12,000 వరకు వేసే అవకాశం అయితే ఉంది. ఇక కుబేరా 6 నుంచి 10,000 వేస్తున్నారు, అంటే 2273. తేజ వచ్చేసి 5,000 నుంచి 8,000 కట్ మీడియాలు. బెస్ట్లు ఉంటే 8 నుంచి 12,000 వరకు వేస్తున్నారు. గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు బెస్ట్లు 12,000 టాపులు పోయినాయి. ఇవి మామూలు నార్మల్ వచ్చేసి 8,000 అట్లా పోతున్నాయి.
సూపర్ 10లు 11.5, 12,000 వరకు నడుస్తున్నాయి. మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే 8 నుంచి 10,000. అంటే ఈరోజు మనం మార్కెట్లో చూసుకోవచ్చు, ఎక్కడన్నా కానీ వ్యాపారస్తులు వస్తున్నారు. కాస్త ముంబై, ఈ గుజరాత్, ఢిల్లీ వానలు అయితే పడుతున్నాయి. ఈ వర్షాలు తగ్గిన తర్వాత, ఈ బక్రీద్ తర్వాత కాస్త ఛాన్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఒక 1000, 2000 అని చెప్తున్నారు ఈరోజు వరకు అనమాట. అంటే కొత్త వాటికి, పాత వాటికి అయితే ఏం చెప్పట్లేదు అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు డబ్బి 4 నుంచి 5,000 పోయినాయి. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈరోజు 3, 3,200 అయినాయి. డబుల్ డి వచ్చేసి ఈరోజు 1,200 నుంచి స్టార్ట్ అయినాయి, 2,500కి ఎండ్ అయినాయి. 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 2,500 టాపులు పోయినాయి తెల్లగాయలు. అంటే బాగా కలర్ ఉంటే నా 3, 3.5, 4,000 వరకు పెడతారు. అంటే మనకు కలర్ ఉండాలన్నమాట. సర్పన్ 102 2,500 టాప్ వేసినారు. ఇక తేజ 5531 రెండు చూసుకున్నట్లయితే 2,000 వరకు వేసినారు ఈరోజు తెల్లగాయలు. అంటే ఇవి 80 to 90% తెల్లగా అయిపోయినాయి. అంటే కలర్ అయితే 80 to 90% ఉంటే 3,000 వరకు కూడా వేస్తారు తేజాలు కానీ 5531 కానీ. కాస్త అయితే పర్లేదు ఈరోజు మార్కెట్ అంతా ఆల్మోస్ట్ చూసుకున్నా కూడా. సూపర్ 10 సెకండ్ అయితే ఈరోజు 6 నుంచి 8,000 వరకు పోయినాయి. సెకండ్ అంటే మీడియాలు ఉండొచ్చు, సెకండ్స్ ఉండొచ్చు అనమాట. చాలా మటుకు 4,000 నుంచి 6,000 వరకు పోయినాయి కొద్దిపాటి రకాలు. ఈరోజు 646 మంజీరా సెకండ్స్ వచ్చినా 5,000 అట్లా వేసినారు. ఇక త్రిమూర్తి 411, 1008 1లు ఇవన్నీ ఏం లేవు అనమాట ఈరోజు వచ్చేపాటికి. మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు అన్ సీజన్, ఎవరైనా టెండర్ చేసుకొని అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి మంచి రేట్స్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్. అప్పుడు 15, 16 పోయినట్టు ఇప్పుడు 18, 20 అట్లా పోతున్నాయి. మనకు అప్పుడు సూపర్ 10 ఇవన్నీ కూడా మనకు 6 నుంచి 8,000 అట్లా వేస్తుంటారు. ఇప్పుడు 8 నుంచి 10,000 వరకు, అంటే ఒక 1,000 2,000 అయితే జంప్ అయిందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటికీ అప్పటికి పోల్చుకుంటే ఈ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. కన్సిడర్ చేసుకోవచ్చు. ఎవరన్నా అమ్మదలుచుకున్న వాళ్ళని కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.